Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనము. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ నివాసునుగా చేసెను అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దిన వాగ్దానాన్ని వింటున్నటువంటి ఓ దైవ జనాంగమా, మనలని దేవాతి దేవుడు ఆయన యొక్క రాజ్య నివాసులుగా చేయుటకు మనలను అంధకార సంబంధులుగా ఉన్నటువంటి మనలను ఆయన పిలిచాడు, ఏర్పరుచుకున్నాడు. స్వరక్తాన్ని ఇచ్చి మన ప్రతి అతిక్రమములన్నిటినీ కూడా క్షమించి చీకటిలో ఉన్నటువంటి మనలను నిత్య వెలుగులో ప్రకాశించే ఒక జ్యోతులుగా ఈ భూమిలో మనము ఉండుటకు దేవుడు మనల్ని ఏర్పరచుకొని ఉన్నారు అన్న విషయాన్ని మనము గమనించి ఆయనకు సాక్షులుగా ఇక్కడ మనము జీవించాలి. రక్షణ పొందుకుంటే సరిపోదు, లేకపోతే రక్షణ పొందుకొని దానికి తగిన మాదిరికరమైన జీవితం జీవించకపోతే మనము చీకటి సంబంధులుగానే ఉండిపోతాం. అలా ఉండకూడదనే మనల్ని తన రాజ్య వారసులుగా చేయుటకు ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఒక వడన్బడికను ఏర్పరిచి మనల్ని తండ్రితో సమాధానపరచుటకు క్రీస్తు ద్వారా మనకి ఇట్టి అధికారం దేవుడు ఇచ్చాడు, అవకాశాన్ని ఇచ్చాడు. దీనిని మనము నిర్లక్ష్యపరచకుండా మనల్ని మనము జాగ్రత్తగా చూచుకొని ఆ బాటలో నడుస్తూ దేవునికి మహిమకరంగా జీవిద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి, శ్రేష్టమైనటువంటి నామమునకై వందనాలు, స్తోత్రాలు. ఈ దిన వాగ్దానం చేత మీరు మాతో మాట్లాడారు. ఈ వాగ్దానము మా జీవితంలో ఫలభరితముగా మార్చండి, కృపనివ్వండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణనిచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.